అందరికీ నమస్కారం. పాపం జగన్మోహన్ రెడ్డి పరువుని ఎప్పటి వరకు ప్రతిపక్షాలు తీశాయి, ప్రజలు తీశారు. సరే, సొంత కుటుంబంలో కూడా షర్మిల, విజయమ్మ లాంటి వాళ్ళు తీశారు. కానీ ఇప్పుడు స్వయాన కట్టుకున్నటువంటి భార్యే జగన్మోహన్ రెడ్డి పరువు తీసింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. మీరు అసలు విషయం చూసిన తర్వాత మీకే అర్థమవుద్ది. ఎవరు ఊహించలా, ycp పార్టీ అంతా ఒక రకంగా షాక్లో ఉంది. sakshi పత్రిక ఏంటి, ఇలాంటి వార్త రాయటం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అది కూడా ఏంటి అసలు వార్త అని మనం పరిశీలనలోకి వెళ్తే పెండింగ్ బకాయిల గురించి ఒక వార్త రాశారు. ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలు ఉన్నమాట వాస్తవమే. ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలు ఉన్నమాట వాస్తవం. పదహారు వందల కోట్లు ఉన్నమాట కూడా వాస్తవం. బిల్లులు చెల్లించకపోతే మేము సేవలు నిలిపివేస్తామని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ హెచ్చరించిన మాట కూడా వాస్తవమే. ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఈ పదహారు వందల కోట్లు పెండింగ్ బిల్లులు ఎవరు పెట్టారు? అక్కడ దొరికిపోయాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన యాభై రోజుల్లో పదహారు వందల కోట్లు కాదు కదా, యాభై పదహారు వందల కోట్లు అంటే నాకు తెలిసి ఎనిమిది నెలల నుంచి ఏడాది లోపు పెట్టినటువంటి పెండింగ్ బిల్లులు అయి ఉంటాయి, లేదా అంతకంటే ఎక్కువ అయి ఉండొచ్చు. ఏడాదికి వెయ్యి కోట్లు సుమారు ఆ పదిహేను వందల కోట్లు అంటారు. పోనీ అలా చూసుకున్నా కానీ దాదాపుగా ఏడాదికి సంబంధించిన పెండింగ్ బిల్స్ అవి. కూటమి ప్రభుత్వం వచ్చి యాభై రోజులే అయ్యింది. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆయన బకాయిలు చెల్లించకపోతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అందే తప్పు, వాళ్ళదే నిర్లక్ష్యం, వాళ్ళని ప్రశ్నించాలి, తప్పు లేదు అందులో. కానీ నువ్వు పెండింగ్ బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాన్ని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అంటే ఎలా కుదురుద్ది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పన్నెండు లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయనే చేశాడంటే కుదురుద్దా? కుదరదు కదా. బకాయి ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నారు కూటమి ప్రభుత్వంలో అనే చెప్పాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి బండారాన్ని బయటపెట్టారు. లేదు జగన్మోహన్ రెడ్డి పదహారు వందల కోట్లు పెండింగ్ పెట్టలేదు, అసలు మాకు సంబంధమే లేదంటే యాభై రోజులకి పదహారు వందల కోట్లు పెండింగ్ బిల్లులు ఎందుకు అయ్యాయో చెప్పాలా, రాయాలి కదా. నెలకి నెలకే వంద కోట్లు అయినా కానీ రెండు వందల కోట్లు అయి ఉండొచ్చు. పోనీ ఏడాది పన్నెండు వందల కోట్లు అంటే నెలకు వంద కోట్లు. సరే కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లో కూడా ఇవ్వలేదు అనుకో, రెండు వందల కోట్లు పెండింగ్ బిల్లులు కదా. పదహారు వందల పెండింగ్ బిల్లు పదహారు వందల కోట్లు ఎలా అయ్యాయి అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి పెండింగ్ బిల్లులు. ఇప్పుడు ycp నేతలు నెత్తి నోరు కొట్టుకునేది అదే, మా నాన్న పెట్టిన పెండింగ్ బిల్లుల గురించి sakshi పేపర్లో మొదటి లైన్లో రాయటం ఏంటని చెప్పి వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. అసలు ఇది వేరే పేపర్లో రాస్తే జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమని రాస్తారు, ఓకే. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమని హెడ్డింగ్ పెట్టలేదు, కానీ రాసిన వార్తగా అర్థం మాత్రం అదే. పేదల సేవలకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేక నా భర్త పెండింగ్ బిల్లులు పెట్టి దిగిపోయాడు, ఇది ఆ వార్త సారాంశం. అందులో అది రాయకపోయినా దాని సారాంశం అదే.
ఏమని రాశారో వార్త ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మీకే అర్థమవుద్ది. సో ఇది అసలు వార్త. aarogyasri ఆపేస్తాం, పదిహేనులోగా పెండింగ్ బిల్లులు చెల్లించకుంటే సేవలు నిలిపివేస్తాం, ఆగస్టు పదిహేనులోగా. కరెక్టే, ఆ మాట అన్న కరెక్టే. ప్రభుత్వానికి ఏపీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ లేఖ. ఇక్కడ చూడండి, పదహారు వందల కోట్లకు పైగా ఆసుపత్రులకు బకాయిలు, పెండింగ్ బకాయిలు, పదహారు వందల కోట్లకు పైగా బకాయిలు ఆసుపత్రులకు చెల్లించకుండా పెండింగ్. ఇది అసలు వార్త. మనకు కావాల్సింది ఒక్క ముక్కే కావాలి మనకి, ఇదంతా పక్కన పెడదాం. మనకు కావాల్సింది ఏంటి? పదహారు వందల కోట్లకు పైగా బకాయిలు ఆసుపత్రులకు చెల్లించకుండా పెండింగ్. అది కూడా నిజమే, కాదని అంట్లా. ఎవరు పెట్టారు? ఇది ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పెట్టారా, లేదా చనిపోయిన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పెట్టారా, లేదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పోయిన ఆయనే చంద్రబాబు నాయుడు గారే పెట్టారా, లేదా అంతకుముందు కిరణ్ కుమార్ పెట్టాడా, లేదా రోసయ్య పెట్టాడా? ఎవరు పెట్టారు పెండింగ్ బిల్లులు? ఎవరు పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఏళ్ల పేపర్లోనే రాశారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన మొత్తం పెండింగ్ బకాయిలు అక్షరాల పదహారు వందల కోట్ల రూపాయలు చెల్లించకుండా దిగిపోయాడు. పేదలకు వైద్యం అందించలేక చేతగాక బకాయిలు పెట్టాడు. నువ్వు పెండింగ్ బిల్లులు పెట్టి దిగిపోయావంటే ఏంటి అర్థం? సాధారణంగా మూడు నెలల పెండింగ్ బిల్లులు అనేవి ఎక్కడైనా ఉంటాయి. పోనీ నాలుగు నెలల పెండింగ్ బిల్లులు అనేవి ఉంటాయి. సరే, ఎన్నికల కోడ్ సమయం వచ్చిన తర్వాత మీరు చెల్లించలేదు అనుకోండి, మూడు నెలలే నాలుగు నెలలే ఎక్కడైనా ఉండొచ్చు మూడు నెలల బిల్లులు. కానీ ఏడాది ఏడాదిన్నర పెండింగ్ బిల్లులు ఎందుకున్నాయి ఇక్కడ? ఎవరు పెట్టారు పెండింగ్ బిల్లులు? ఇక్కడ ఒక ఒక విషయం మాత్రం భారతీరెడ్డి చాలా స్పష్టంగా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీకి బిల్లులు చెల్లించలా, ఇది మాత్రం క్లియర్ కట్. అందుకనే పదహారు వందల కోట్లయినాయి. పేదల ఆరోగ్యంతో కూటమి ప్రభుత్వం చెలగాటమంట. ఈ కూటమి ప్రభుత్వాన్ని కాసేపు పక్కన పెడదాం, పేదల ఆరోగ్యం అన్నావు కదా, మరి పెండింగ్ బిల్లులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి చెలగాటం అన్నట్టు కదా? పేదల ఆరోగ్యంతో చెలగాటమే, బిల్లులు చెల్లించకపోతే aarogyasri సేవలు ఎవరనేది నిజం. కానీ ఎవరు పెట్టారు, ఎవరు చేశారు ఆ బిల్లులు? జగన్మోహన్ రెడ్డి నీ మొగుడు చేశాడు. నువ్వు ఇక్కడ ఏం రాయాల్సిందంటే, నా భర్త ys jagan ఆపేసిన పదహారు వందల కోట్ల కారణంగా, పెండింగ్ పెట్టిన పదహారు వందల కోట్ల కారణంగా పేదలకు వైద్య సేవలు అందించబోమని చెప్పి ఆసుపత్రులు తేల్చి చెప్పాయి అనే ఒక వార్త రాయాలి. మరి ఇక్కడ అసలు వార్త అదే. భారతీరెడ్డి భర్త జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల, బిల్లులు చెల్లించకపోవటం వల్ల ఈరోజు పేదలకు వైద్యం అందటం లేదు. మరి ఈ బిల్లులు ఎవరు చెల్లించాలి? అప్పుడు కూటమి చెల్లించాలి. కూటమి బిల్లు అప్పు చేయలా, బకాయిలు పెట్టలా, కానీ బకాయిలు చెల్లిస్తుంది. అంటే పేదల పక్షాన ఆలోచిస్తుంది. నాకేం సంబంధం, మేమెందుకు చెల్లిస్తాం, ఇప్పటి నుంచి మాత్రమే మేము చెల్లిస్తామంటే ఆసుపత్రులు ఊరుకుంటాయా? పనిచేస్తాయా? పనిచేయు. గతంలో ఇదే పెండింగ్ బకాయిలకు సంబంధించి ఆరు సార్లు ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రైవేటు ఆసుపత్రులన్నీ కలిసి లేఖలు ఇచ్చాయి. రెండు వేల ఇరవై మూడు జనవరిలో లేఖ ఇచ్చింది, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు అక్టోబర్ టైంలో ఎన్నికల కొద్దిగా ముందు మరొకసారి లేఖ ఇచ్చింది.
ఒకసారి ఏమో రెండు వేల కోట్లు, ఒకసారి ఏమో పదిహేను వందల కోట్లు సుమారు మనం మాట్లాడుకున్నాం, ఇప్పుడేం పదహారు వందల కోట్లు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు లేఖ ఇచ్చిన ప్రతిసారి వంద కోట్లు రెండు వందల కోట్లు ఆసుపత్రులకు విడుదల చేయటం, చేతులు దులుపుకోవటం, అసలు అక్కడే ఉంటుంది. వాళ్ళు రెండు డిమాండ్లు, మొత్తం ప్రైవేట్ ఆసుపత్రులు రెండు డిమాండ్లు. ఆ డిమాండ్లు కూడా ఇందులో రాయాల. ఏంటి ఆ డిమాండ్లు అంటే, జగన్ ఉన్నప్పటి దగ్గర నుంచి ప్యాకేజీ ధరలు మార్చాలి. ఎప్పుడో పదేళ్ల క్రితం పెట్టిన ప్యాకేజీ ధరలు ఈరోజు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పదేళ్ల క్రితం ఒక ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు అనుకోండి, స్టిల్ ఈ రోజుకి అదే ఖర్చుతో ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. మాకు అవి చాలా ఇప్పుడు పరిస్థితులు మారాయి, మెయింటెనెన్స్లు పెరిగాయి, ఖర్చులు పెరిగాయి, కాబట్టి ఆ ప్యాకేజీ ధరలను మార్చాలి. ఇదిగో ఈ ట్రీట్మెంట్కి గతంలో ఇంత ఇచ్చాం, ఇప్పుడు ఇంత పెంచుతున్నాం, ఇలా పెంచాలి అనేది వాళ్ళు అడుగుతున్నటువంటిది. అందులో కొంత అర్థం కూడా ఉంది. పదేళ్ళు పదేళ్ల క్రితం ఉన్న పరిస్థితి ఇప్పుడు ఉందా, కరోనా తర్వాత పరిస్థితులను ఎలా మారాయో మనందరికీ తెలుసు. సో లేదు, మార్చాలన్నారు. రెండోది పెండింగ్ బకాయిలు చెల్లించాలన్నారు. ఈ రెండు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అడగలా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి అడుగుతున్నారు. ఎందుకంటే పెండింగ్ బకాయిలు పెట్టింది ఆయనే. ఆరు సొంత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో ప్రైవేట్ ఆసుపత్రులు బోర్డులు పెట్టే మేము ఆరోగ్యశ్రీ సేవలు చే నిలిపివేశామని పెడితే ఈ వైద్యాధికారులు వెళ్ళిపోయి బెదిరించారు వాళ్ళని. మీ ఆసుపత్రి లైసెన్స్ కార్డు క్యాన్సిల్ చేస్తాం, మీ ఆసుపత్రి మీద రైడ్స్ చేస్తాం, మిమ్మల్ని అక్రమ కేసుల్లో ఇరికిస్తాం, ఆసుపత్రి లేకుండా చేస్తామని బెదిరిస్తే అలా బోర్డులు తీసేశారు. సొంత జిల్లా కడపలో పెట్టారు, అక్కడ ఇక్కడ ఎందుకు కడపలో పెట్టారు. అంటే ycp జగన్మోహన్ రెడ్డి చేతగానితనాన్ని ఈరోజు కూటమి మీద నెట్టే ప్రయత్నం, చంద్రబాబు గారి మీద నెట్టే ప్రయత్నంలో తన భర్త చేతగానితనాన్ని ఈరోజు భారతీరెడ్డి బయటపెట్టింది. ఈరోజు చర్చ అంతా ఈ భారతీరెడ్డి బయటపెట్టిన తన భర్త భోగోతం గురించే రాష్ట్రం మొత్తం కూడా చర్చ. వేరే పేపర్లో వస్తే పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఇదేంట్రా బాబు, బా జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల్ని భారతీరెడ్డి sakshi లో మెయిన్ ఎడిషన్లో వేసింది అని చెప్పి ఈరోజు అందరూ కూడా భారతీరెడ్డిని తిట్టుకునే పరిస్థితి, ycp నేతలందరూ కూడా ఏం సమాధానం చెప్పాలో తెలియక తలపట్టుకునే పరిస్థితి.